అభ్యర్థి మరి ధర్మ సమాజ్ పార్టీ నుంచి ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరి రాష్ట్ర కమిటీ సభ్యురాలు మరి గత ఏడెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మంద జ్యోతి గారిని మరి నియమించినందుకు ముందుగా విశారదన్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా మంద జ్యోతి గారు ఒక దళిత మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆడబిడ్డ. మరి గత ఏడు సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరినీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చైతన్యం చేసుకుంటూ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో పనిచేయడం కారణంగా మరి వారిని గుర్తించి ఈ రోజు నియమించినందుకు మరి మందజ్యోతి గారిది సిద్దిపేట నివాసి, వారి భర్త మరి ఒక ప్రముఖ డాక్టరు, వారిద్దరు కూడా మరి వారి భర్త ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి మాల మాదిగ అనేటువంటి భేదాభిప్రాయంతో గత ముప్పై సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అంశంతో విడిపోయి కొట్టుకుంటున్నటువంటి అన్నదమ్ములని మరి మనమంతా ఒక తల్లి బిడ్డలమే అని గుర్తు చేస్తూ గత పదిహేను సంవత్సరాల క్రితమే వాళ్ళు ఒక ఆదర్శ వివాహం చేసుకున్నటువంటి మరి ఆదర్శ దంపతులు ఈ రోజు ఈ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో మరి దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా నిలబడకపోవడం, అన్ని అగ్రకుల పార్టీలంతా కూడా అగ్రకులాలకు సంబంధించినటువంటి వందల వేల కోట్ల ఉన్నటువంటి అభ్యర్థులకే ఈ రోజు ఆ పార్టీలో టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా ధర్మ సమాజ్ పార్టీ మరి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థి నియమించినందుకు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా అరవై లక్షల మంది ఉన్నటువంటి మన దళితులంతా కూడా అనగారిన వర్గమైనటువంటి బీసీలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఉన్నటువంటి మరి అన్ని అందరు ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళైతే ఐదు శాతం లేని అగ్రకులాలకి అవకాశాలు ఇచ్చినప్పుడు తొంభై శాతం ఉన్నటువంటి అణగారిన వర్గాల తరఫున నిలబడిన ఏకైక వ్యక్తి మరి మందజ్యోతి మేడం గారు. మనమంతా కూడా ఆలోచించాలి. ఈ సందర్భంలో ఒక మాట గుర్తు చేస్తా ఉన్నాం, వర్గీకరణ అంశం మీద గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తే మరి మొన్న ఒక రకమైనటువంటి పరిష్కారం దొరికింది కాబట్టి దాంతో మనమంతా కూడా సంతృప్తి చెంది మరి వర్గీకరణ అంశంతో కొట్లాడదామా, ఇంకా మరి మనం దళిత మాల మాదిగా అన్ని అన్నవాగరన్న వర్గాలంతా కూడా ఏకమై రాజ్యాధికారం కోసం మరంతా కూడా కలిసి రావాల్సినటువంటి తరుణం కాబట్టి ఇలాంటి తరుణంలో మనమంతా కూడా ఏకం కావాలి. అగ్రకులాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఓడించి మరి మన వర్గాల నుంచి నిలబడ్డటువంటి ఆడబిడ్డకి మీరందరూ కూడా ఆశీర్వదించి ఒక మాట గుర్తు చేస్తా ఉన్నాం. ధర్మ సమాజ్ పార్టీ గత పదిహేను సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక రకాలుగా మనల్ని సామాజికంగా రాజకీయంగా చైతన్యం చేసుకుంటూ ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు ధర్మ సమాజ్ పార్టీలో ఉన్నటువంటి విద్యావంతులు పనిచేస్తున్నటువంటి వేలాది మంది లక్షలాది మంది కార్యకర్తలంతా కూడా చదువుకున్నటువంటి పట్టభద్రులే. మరి వారి యొక్క సమస్యలను గుర్తెరిగినటువంటి ఏకైక పార్టీ ధర్మ సమాజ్ పార్టీ. మరి విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ యొక్క అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఆల్ఫోర్స్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నా కూడా మరి వారి ఇన్స్టిట్యూట్లలో కనీసం ఒక ముప్పై నలభై శాతం పేద విద్యార్థులకి ఉచితంగా కల్పించాలి అవకాశాన్ని, చదువుకున్న అవకాశాన్ని. కానీ లక్షల రూపాయలతోటి ఈ రోజు మీ స్కూళ్ళలో చదివేటువంటి వ్యక్తులంతా కూడా అగ్రకులాలకు సంబంధించిన పిల్లలే. కానీ ఈ రోజు నువ్వు వచ్చి మరి అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి మా బిడ్డలు, మా సోదరుల యొక్క ఓట్లను నువ్వు కొల్లగొట్టుకొని రాజ్యంలో రాజ్యంలోకి రావాలి అన్నటువంటి నీ దుర్బుద్ధిని ఈ ఎన్నికలలో మరి సరైనటువంటి బుద్ధి చెప్పడానికి మా అణగారిన బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాల మా సోదరులు ఎందరో పట్టభద్రులంతా కూడా వేచి చూస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలలో అగ్రకులాలని ఓడించాలి, అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి మందజ్యోతి గారిని మనం గెలిపించాలి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. వేలాది మంది కార్యకర్తలు కూడా పట్టభద్రులకి నిరంతరం మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ మందజ్యోతి గారిని గెలిపిద్దాం. మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ నమస్కారం. జై భీమ్, జై కాన్షీరామ్. వర్ధిల్లాలి మందజ్యోతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందజ్యోతి గారి నాయకత్వం.
గెలిపించుకుందాం మందజ్యోతక్క గారిని.